ఈ రోజుకి విశాఖ నగరంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఒక ఎన్నికల ఎజెండాలో ఒక అంశంగానే ఉంది. అది లేనట్టు మాకు కనబడట్లేదు అన్నట్టుగా నటిస్తున్నాయి ఇప్పుడు ఈ పార్టీలు.
Yes
ప్రైవేటీకరణని సమర్థించడంలో BJP ప్రైవేటీకరణ ప్రతిపాదన చేసిన పార్టీ అది కేంద్రంలో, రాష్ట్రంలో దాన్ని వ్యతిరేకించడంలో ఏమాత్ర పాత్ర పోషించకుండా ఉన్నటువంటివి తెలుగుదేశం, తర్వాత వైఎస్ఆర్సీపీ. అసెంబ్లీలో పేరుకు ఒక తీర్మానం చేసి మేము తీర్మానం చేసాం కాబట్టి వ్యతిరేకించాం అని చెప్పారు. కానీ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఇది ఒక సెంటిమెంట్. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాటం జరిగినప్పుడు మొత్తం ఉమ్మడి andhrapradesh లో జరిగింది.
yes sir.
కాబట్టి ఇప్పుడు మీరు హైదరాబాద్ జనాలు కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకం. అంత బలమైనటువంటి ఇష్యూ మీద మనం కలిసి కేంద్రం మీద ఒత్తిడి తేవాలి అనే ఆలోచన ఆయనకి లేదు, జగన్కి లేదు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏకంగా BJP తోటే చట్టపట్టాలు వేసుకెళ్ళాడు. అంతకు ముందు కూడా వాజ్పేయి హయాంలో ఆ టైంలో కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని సమర్థిస్తూ అప్పుడు తెలుగుదేశం ఎంపీలు వాళ్ళు మాట్లాడారు. కాబట్టి ప్రైవేటీకరణకి ఈ పార్టీలు అనుకూలం. కాబట్టే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన పోర్టుల్ని వాటన్నిటిని కూడా జగన్ గారు అదానికి కట్టబెడుతున్నారు. ఆ కట్టబెట్టడాన్ని మాత్రం చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. చంద్రబాబు జగన్ మీద కారాలు మిరియాలు నూరుతున్నట్టు ఉంటాడు, కానీ ఈ విషయాల్లో ఆయన్ని పల్లెత్తు మాట ప్రశ్నించారు. అందుకని ఇది ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి దొంగనాటకం. ఈ రెండు ప్రధాన రాజకీయ కూటములు దొంగనాటకం ఆడుతున్నప్పుడు ప్రజల హృదయంలో ఉన్నటువంటి నిజమైన సమస్యలు మీడియాలో కనబడవు, కానీ ప్రజల మనసుల్లో ఉన్నాయి. ఈసారి విశాఖ ఉక్కు ఇష్యూ అనేటువంటిది ఎన్నికల మీద గట్టి ప్రభావం చూపిస్తుంది. అందుకనే ఇప్పుడు అక్కడ తిరుగుతున్న క్యాండిడేట్లు మేము గట్టిగా నిలబడ్డాం, అవతల వాడే నిలబడట్లేదని అవతల వాళ్ళ మీద నెపం పెట్టడానికి ప్రయత్నిస్తూ
ఆ బలమైన పట్టుదల ప్రజల్లో ఉందండి ఇంకా విశాఖలో
ఉంది. విశాఖలో ఇప్పటికీ ఉంది. ఈ ప్రజల్లో, కార్మికుల్లో, వాళ్ళ కుటుంబాల్లో, అక్కడ భూములు ఇచ్చిన రైతుల్లో అందరిలో ఉంది కాబట్టే ప్రైవేటీకరణ క్రమం ఆగింది. వీళ్ళెవరు ఏం చెయ్యకపోయినా 3 ఏళ్ల క్రితం ప్రకటించారు మోడీ గారు. ఈ 3 ఏళ్లుగా ఒక్క అడుగు ముందుకు వేయలేదు. ఎందుకు వేయలేకపోయారు అంటే ప్రజల్లో ఆ బలమైన సెంటిమెంట్ ఉంది. వచ్చి దాన్ని ప్రైవేట్ వాడు స్వాధీనం చేసుకుని నడిపే ధైర్యం వాళ్ళకు లేదు. పరిస్థితి వాళ్ళకు అనుకూలంగా ఉంటే వాళ్ళు మింగడానికి సిద్ధం తప్ప అది గొంతుకు అడ్డం పడుతుంది అంటే మింగే ధైర్యం ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు ఎవరు లేరు భారతదేశం. అందుకని ఆ ప్రజల్లో అది బలంగా ఉంది. అది రాష్ట్ర ఎన్నికల మీద కూడా ప్రభావం చూపించే ఒక అంశాల్లో ఉంటుంది.